జేసీఐ రాజమహేంద్రవరం పెర్ల్స్ ఆధ్వర్యంలో బొమ్మూరులో ఉన్న వివేకానంద ఆరోగ్య కేంద్రానికి డిజిటల్ మానిటరింగ్ మిషన్ అందజేయడం జరిగింది. వివేకానంద ఆరోగ్య కేంద్రం డాక్టర్ పుల్లారావు మాట్లాడుతూ రోగులకు మరింత ఖచ్చితమైన వైద్య పరీక్షలు చేయడానికి ఈ డిజిటల్ మానిటరింగ్ మిషన్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. వైద్యం అత్యంత ఖరీదైన ఈ రోజుల్లో పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందజేస్తున్న వివేకానంద ఆరోగ్య కేంద్రానికి మరింత మెరుగైన వైద్య సేవలు అందించడానికి తమ వంతు సహకారంగా జేసీఐ రాజమహేంద్రవరం పల్స్ విలువైన డిజిటల్ మానిటరింగ్ మిషన్ అందజేశారు. సమాజానికి తమ వంతు సహాయం చేసే స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు, సేవకులు ముందుకు వచ్చి తమ వంతు సహకారం అందిస్తే మరింత విస్తృతంగా వైద్య సేవలు అందించడానికి ఉపకరిస్తుందన్నారు. ఈ వైద్య పరికరం అందించిన జేసీఐ రాజమహేంద్రవరం ప్యాల్స్ అధ్యక్షురాలు రామదేవు గీతకి, మిగిలిన సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన Junior Chamber International Zone President JC Krishna Bhaskar మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తన చుట్టూ ఉన్న సమాజంలో అవసరాలను గుర్తించి తమ వంతు సహకారం అందిస్తూ ఉన్నతమైన ఆదర్శవంతమైన వ్యక్తిగా జీవిస్తూ మెరుగైన సమాజంలో భాగస్వాములు కావాలని ఆకాంక్షించారు. సెక్రటరీ జేసీ లావణ్య, కోశాధికారి ఐశ్వర్య, IPP JC Vasavi, JC Srikanya, JC Vasavi Chaitanya, రోగులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.